Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి టెక్నీషియన్ పోస్టుల వివరాలను గురించి మనం తెలుసుకుందామండి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనేది మనకి ఈరోజు ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియన్ పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది విడుదల చేసిందండి. ఇందులో గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీ పోస్టులకు గాను రైల్వే శాఖ అనేది ఉద్యోగ ప్రకటనను విడుదల చేసింది. అర్హులైనటువంటి అభ్యర్థులు జూలై జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష, వైద్య పరీక్షలు తదితరాల విధానాల ప్రకారంగా మనకు ఈ యొక్క ఉద్యోగాల ఎంపిక అనేది ఉంటుంది. అయితే ఇంటర్ బేస్తో కూడా మనము గ్రేడ్ త్రీ పోస్టులకు అనేది అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా వివిధ అటువంటి ఆర్ఆర్బి రీజియన్లు వచ్చేసరికి ఇది సెంట్రల్ లెవెల్లో వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి స్టేట్ అన్ని స్టేట్లలో మనకు ఈ యొక్క రీజియన్ల వారీగా ప్రకటన వివరాలు అనేవి ఇచ్చారండి. ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో వాటి యొక్క స్టేట్ల వివరాలు అనేది కంప్లీట్గా మీకు వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్టులు వచ్చేసరికి నూట ఎనభై మూడు పోస్టులు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు వచ్చేసరికల్లా ఆరు వేల యాభై ఐదు పోస్టులు అనేది ఉన్నాయండి. అదేవిధంగా రీజియన్ల వారీగా ఏ ఏ రీజియన్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఇచ్చారండి. మనకు అందులో తర్వాత వచ్చేసరికి ఈ యొక్క టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్టుకు గాను కావాల్సినటువంటి అర్హతలు B S c, B E or B Tech, diploma in physics, electronics or computer science, I T instrumentation అయి ఉండాలండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి వచ్చేసరికల్లా మెట్రికులేషన్ are SSLC అనేది ఉండాలి. లేకపోయినా సరే ten plus two with physics or maths అనేది ఉత్తీర్ణులై ఉండాలండి. అదేవిధంగా దీనికి వయోపరిమితి వచ్చేసరికి టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల వరకు మీకు వయోపరిమితి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా గ్రేడ్ త్రీ పోస్టులకు గాను పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య వయసు అనేది ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగ అభ్యర్థులకు గాను వయోపరిమితిలో మనకు సడలింపు అనేది ఉంటుంది. ప్రారంభ వేతనం అనేది ఇరవై తొమ్మిది వేల రెండు వందలు టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్టులకు గాను, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అనేది మనకు ప్రారంభ వేతనంగా మీకు ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు మనకు రాత పరీక్ష విధానం ద్వారా మనకు ఈ యొక్క ఎంపిక అనేది జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. మరియు గ్రేడ్ త్రీ పోస్టులకు గాను ఇంటర్ అర్హతతో అప్లై చేసుకోవచ్చు. ఇది ముఖ్యమైన విషయము. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. Please subscribe my channel. Thank you for watching this video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.